హిందూ మతం అనేది ఉంది, దాన్ని కూడా నేనేం తప్పు పట్టట్లే. కానీ నేను అనేది అంటున్న విషయం ఏంటంటే పలు ఆరాధనా వ్యవస్థలు ఉన్నాయని గమనించండి, పలు ఆలోచనలు ఉన్నాయని గమనించండి, పలు విశిష్టతలు ఉన్నాయని గమనించండి. మీరు దీన్ని నేరో చేయొద్దు, సంకుచితం పరచొద్దు. దీన్ని ఖచ్చితంగా ఒక సంఘ సుసంఘటితమైనటువంటి బయట మత శబ్దంలో మనకి ఏముందో దాన్ని తీసుకురావచ్చు, తెచ్చిపెట్టాలని ఆలోచిస్తారు. ఎందుకంటే బయట వాళ్ళకి బైబిల్ ఉంది, వాళ్ళకి ఖురాన్ ఉంది, వాళ్ళకి ప్రవక్త ఉన్నాడు, లేకపోతే యేసుక్రీస్తు ఉన్నాడు. దానికి బదులు మనం కృష్ణుడు తెద్దాం, మనం రాముడిని తెద్దాం, జై శ్రీరామ్ అని చెప్దాం. లేకపోతే దీనికి సంబంధించి ఇగో ఈ భగవద్గీత అందరూ ఫాలో కావాలి, రామాయణం అందరూ ఫాలో కావాలి, లేకపోతే అందరూ బొట్టే పెట్టుకోవాలి, అందరూ జై శ్రీరామ్ అనాలి, అందరూ ఈ విధంగా చేయాల్సిందే. రాముడిని మేము ఒక పురాణ పురుషుడిగా అంగీకరించము, లేకపోతే ఒక దేవుడిగా అవతారమూర్తిగా భగవంతుడి అవతారంగా మేము ఒప్పుకోము అనేటువంటి వాళ్ళు భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నారండి. వాళ్ళు హిందువులు కాదని అడుగుతున్నాను. అంటే రాముని పూజించేటువంటి వాళ్ళు హిందువులు కాదని చెప్పడం నా ఉద్దేశం కాదు, వాళ్ళు కూడా హిందువులే. అంటే ఒక రూల్ లేదని చెప్పాలని నేను అనుకుంటున్నాను. మీరేమంటారంటే మీరు జై శ్రీరామ్ అనకపోతే నువ్వు హిందువు కాదు, నువ్వు బొట్టు పెట్టకపోతే హిందువు కాదండి. నేనేమంటే జై శ్రీరామ్ అనకపోతే నేను హిందువు ఎందుకు కాదని అడుగుతున్నాను. దయానంద సరస్వతి ఉన్నాడు, ఆయన రాముడు కృష్ణుడు హిందూ అటువంటి వాళ్ళు మహా అయితే గొప్ప రాజులై ఉంటారు. వాళ్ళు దేవుడు నేను ఎట్లా ఎందుకు ఒప్పుకుంటాను? ఆయన అంగీకరించలేదు, ఆయన వేదాలకు మాత్రమే కట్టుబడ్డాడు, ఆయన విధానం అయింది. ఇప్పుడు ఎవరైనా వచ్చి దయానంద సరస్వతి హిందూ కాదని అనగలుగుతారు? అంత ధైర్యం ఉంది మీకు ఎవరికైనా? దయానంద సరస్వతి హిందూ కాదు, అరబిందో చెప్పాడు నాకు పురా పౌర పురాణ హిందూయిజంతో నాకు సంబంధం లేదు, ఆయన హిందూ కాదని మీరు చెప్పగలుగుతారా? ఎంతమంది పేర్లు చెప్పాలి ఇలాగ? ఇప్పుడు మీరు వచ్చి ఈ దేశంలో రావణాసురుడు కూడా గుళ్ళు ఉన్నాయి, దుర్యోధనుడు కూడా గుళ్ళు ఉన్నాయి. మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. అంటే దుర్యోధనుడు రావణాసురుడు మంచి వాళ్ళని చెప్పడానికి, రాముడు మంచి వాడని చెప్పడానికి నేను మాట్లాడలేదు. నేనేం చెప్తానంటే అన్ని రకాల ఆలోచనలు ఉన్నాయి మా దగ్గర. నువ్వు వచ్చి కాదు నువ్వు ఇదే చేయాలి, నువ్వు కాదంటే నేను ఒప్పుకో, నువ్వు బొట్టు పెట్టుకోవాలి, నువ్వు జై శ్రీరామ్ అనాలి, నువ్వు లేకపోతే నేను కొడతాను నిన్ను అనేటువంటి విధానం ఏదైతే ఇది మా భాష కాదు, మా లాంగ్వేజ్ కాదు. భారతదేశంలో ఎప్పుడు ఇటువంటి భాషలు లేవు.